కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న నూతన విద్యా విధానంపై అప్రమత్తంగా ఉండాలని, విద్యా కాషాయకరణ, ప్రైవేటీకరణపై విద్యార్థులు ఉద్యమించాలని ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు డాక్టర్ ప్రసాద్ పిలుపునిచ్చారు. tirupati నగరంలో అఖిల భారత విద్యార్థి సమైక్య ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జిల్లా అధ్యక్షుడు నవీన్ కుమార్ అధ్యక్షతన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ మరియు tirupati నగరంలో ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు డాక్టర్ ప్రసాద్ పాల్గొని జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యమాలలో ఆవిర్భవించిన సమరశీల ఉద్యమాల సారథి సూర్యుడు హస్తమించిన బ్రిటిష్ పాలకుల నుండి మన దేశాన్ని విముక్తి చేయటానికి బ్రిటిష్ పాలకులను తరిమికొట్టి స్వాతంత్ర ఉద్యమంలో దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి ఉద్యమాన్ని నిర్మించిన ఏకైక విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ అని తెలిపారు. స్వాతంత్రం మా జన్మ హక్కని భారత జాతి ఎలుగెత్తి నినాదిస్తున్న తరుణంలో పొత్తిళ్లలోనే పిడికిలు బిగించి పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఉరికొయ్యలను ముద్దాడి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన భగత్ సింగ్ స్ఫూర్తిగా ఆవిర్భవించిందని, నాటి నుండి నేటి వరకు దేశాన్ని ప్రగతి పథం వైపు నడిపించడానికి హాస్టల్స్, స్కూల్స్, కళాశాలల్లో విద్యార్థులు పడుతున్న సమస్యల పరిష్కారం కోసం అమ్మాయిలపై జరుగుతున్న ఈవ్ టీజింగ్, ర్యాగింగ్, అఘాయిత్యాలకు వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ పోరాటాలు సాగించిందని తెలిపారు. అదేవిధంగా గతంలో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు రద్దు చేసిన చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలోకి వచ్చారు కాబట్టి యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘాల ఎన్నికలు నిర్వహించాలని ఆయన కోరారు. విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి సాయి కుమార్, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఉదయ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు నవీన్ కుమార్, నగర అధ్యక్షులు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ యూనివర్సిటీలో ఒకప్పట్లో చదువుకోవాలంటే భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితులు ఉండేవి. మన యూనివర్సిటీ ఎంత చరిత్ర, ఎంత పేరునిందో అదే చరిత్ర కలిగిన యూనివర్సిటీలో బయట నుండి ఇక్కడ విద్యాభ్యాసం చేయాలంటే ఒకవైపు కులాల మధ్య ఘర్షణలు, మరోవైపు ప్రాంతాల మధ్య ఘర్షణలు, చిత్తూరు, కడప అనే రాయలసీమ ప్రాంతాలుగా విడిపోయి ఇక్కడే కొట్టుకునేవాళ్ళు. దీనికి వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ ఆనాడు పోరాటం చేశాం. అదేవిధంగా అమ్మాయిలు చదువుకొని హాస్టల్లో పోవాలంటే భయపడేవారు. ర్యాగింగ్కి వ్యతిరేకంగా మనం ఏఐఎస్ఎఫ్ ఒక కరపత్రం ముద్రించి మన సెల్ ఫోన్ నెంబర్లు ఇచ్చిన తర్వాత ఎక్కడైనా ర్యాగింగ్ జరిగితే మాకు ఫోన్ చేయండి, వెంటనే వస్తామని చెప్పి ర్యాగింగ్ జరిగేటువంటి చోటకు పోయి కొట్టి పంపించాం విద్యార్థులందరూ.
ఇదే అనుకుంటాం, కానీ మన ఇంట్లో ఉన్నట్టుగా సొసైటీ అనేది ఉండదు.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుంది. సొసైటీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సొసైటీ నుంచి ఒక ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు. కొంతమంది ఏంటంటే మంచిగా ఉన్న వాళ్ళు దాన్ని ఎదిరిస్తారు. కొంతమంది అది మనకెందుకులే, మనం ఇప్పుడు ఇది ఎదిరిస్తే తర్వాత మనం ఇంకెన్ని ఫేస్ చేయాలని చెప్పేసి సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతారు. కానీ ఏఐఎస్ఎఫ్ ఏం చెప్తుందంటే, చదువు, నీ రైట్స్ కోసం నువ్వు ఉండు, నీ కోసం మేము స్టాండ్ తీసుకుంటాం అని ప్రతి ఒక్క స్టూడెంట్ యూనియన్స్ అనేది మీకు ధైర్యం ఇస్తుంది.